ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
అందరికీ నమస్కారం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు రాష్ట్ర హైకోర్టు నాలుగు వారాలు స్టే ఇచ్చిన సందర్భంగా మరి జాతీయ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు పెద్దలు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మనకు తెలంగాణ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు పెద్ద ఎత్తున బంద్ పిలుపు పిలవడం జరిగింది. మరి ఆ బంద్లో పెద్ద ఎత్తున ఎందుకంటే జరిగింది పెద్ద ఎత్తున బీసీలకు కాబట్టి మరి చాలా వరకు మన సముదాయం మొత్తం దుకాణ సముదాయాలు మొత్తం కూడా బంద్ చేసి ఎక్కడికక్కడ మొత్తం జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున బంద్ పాటించి మన బీసీ గళాన్ని నిరసన తెలియజేయాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుతా ఉన్నాం. మరి ఇది ముఖ్యంగా ఆయన పిలిపే కాదు, మనకు జరిగిన నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కూడా ఈ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొని బంద్ను విజయవంతం చేసి మన బీసీ వాగ్దాటిని ప్రజలకు తెలియజేయాలి. ముఖ్యంగా ఇతర వర్గాల వారు నలభై రెండు శాతం ఇచ్చిన దాన్ని దృష్టిలో పెట్టుకొని తట్టుకోలేక కోర్టు హైకోర్టుకు వెళ్ళి మరి ఈనాడు స్టే తేవడం చాలా విచారకర విషయం. ఎందుకంటే అగ్రవర్ణాల వారు ఎప్పటికప్పుడు కూడా వాళ్ళకి ఎన్ని ఇచ్చినా కూడా మనం అవకాశాలు ఎన్ని అవకాశాలు ఇచ్చినా వాళ్ళు మనల్ని అణగదొక్కుంటూ ముందరికి వెళ్తూ మనల్ని ఎప్పటికప్పుడు అణగదొక్కుతూ ఇంకా పరిపాలన చేద్దామని చూస్తాము. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో వాళ్ళకి అంత శాతం జనాభా ప్రాతిపదిక లేకున్నా కూడా పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సాధించుకొని ఈనాడు వాళ్ళకి అక్కర్లేని రిజర్వేషన్ అనుభవిస్తుంటే మనకు అవసరమైన రిజర్వేషన్ల కోసం కొట్లాడి సాధించుకొని పార్టీలు మరి కపట నాటకం ఆడుతున్న ఏ రకంగా కానీ వాళ్ళ అవకాశాలు దృష్టిలో పెట్టుకొని పార్టీలు ప్రకటించినా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించినా కూడా వాటిని ముందుకు వెళ్ళే విషయంలో మరి నాడు అగ్రవర్ణాల వారు అనేక రకాల అడ్డంకులు ఎదుర్కొంటూ తయారు చేస్తూ అడ్డంకులు తయారు చేస్తూ హైకోర్టు పోవడం చాలా విచారకర విషయం. రాబోయే రోజుల్లో ఇటువంటి వాళ్ళని వెనుక చూడకుండా వాళ్ళని వాళ్ళ ఇటువంటి దుర్మార్గాలను అణిచిపెట్టే విధంగా మనం కూడా పెద్ద ఎత్తున బంధువు పిలిపించి బంధు విజయవంతం చేసి వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా రాబోయే రోజుల్లో ప్రజల మన విజ్ఞప్తిని కూడా రాష్ట్ర ప్రభుత్వాలు అయితుంది, హైకోర్టులు అవుతుంది, సుప్రీంకోర్టు న్యాయస్థానం అవుతుంది, మన న్యాయమైన కోరికను మన్నించి రాబోయే రోజుల్లో మన డిమాండ్ను పరిశీలించి మనకు అవకాశం ఇచ్చి నలభై రెండు శాతం అమలయ్యే విధంగా చూడాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, అలాగే న్యాయస్థానాలు కూడా మనస్ఫూర్తి విజ్ఞప్తి చేస్తూ ఇవి అలాగే బీసీల పట్ల వ్యతిరేకమైన ధోరణితో ప్రవర్తిస్తే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన ఎదుర్కొని అందరూ మేము స్థానిక సంస్థల్లోనే అడుగుతున్నాం. ఇదే మీరు ఇదే విధంగా నిరంకుశ ధోరణి పాటిస్తే రాబోయే రోజుల్లో చట్టసభల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే వరకు కూడా ప్రతి ఒక్కరు ముందుకు పోరాడి మీ మా బీసీల తడాకా చూపిస్తామని తెలియజేస్తాం.